హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ పచ్చి మామిడికాయతో మనం ఈరోజు ఒక మంచి రెసిపీ చేసుకోబోతున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఉట్టిదైనా తినేయవచ్చు, రోటీలో కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. చిన్నవాళ్ళు అయితే ఇంకా ఎక్కువ ఇష్టంగా తింటారండి. దీనికోసం చూడండి, పచ్చి మామిడికాయ ఉంటుంది కదండి, పుల్లటి మామిడికాయ, దాన్ని ఈ విధంగా పైన పీల్ తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండలు పెట్టుకోవాలి. అందులో టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి అందులో జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు కూడా వేసుకొని తర్వాత మనం కట్ చేసుకున్న మామిడికాయలను కూడా వేసుకోవాలి. మామిడికాయతో పాటు టెంకు ఉంటుంది కదండి, ఆ టెంకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది తింటుంటే. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఆ టెంకుని. చూడండి, ఈ విధంగా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు మామిడికాయలు తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో మనకి రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఎక్కువ సాల్ట్ వేయకండి, ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో ఇప్పుడు మనం వాటర్ పోసుకోవాలి. తగినన్ని వాటర్ పోసుకోవాలి. అంటే ఈ మామిడికాయలన్నీ మెత్తగా బాగా ఉడకాలన్నమాట. అండ్ దానికి తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. చూడండి, ఈ విధంగా మునిగేంత వరకు వండిస్తే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ముక్క అనేది బాగా, మామిడికాయ ముక్క అనేది బాగా ఉడికేంత వరకు ఉడకనివ్వాలి. అంతలోపల మనం దీనికి స్వీట్నెస్ కోసం బెల్లం తీసుకుంటున్నామండి. నేను ఇక్కడ మూడు గడ్డలు తీసుకున్నాను, నాకు రెండున్నర గడ్డ సరిపోయిందండి. ఇప్పుడు దీన్ని దంచుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి, బెల్లాన్ని మొత్తం తురుముకొని. ఇప్పుడు మనం ఒకసారి చెక్ చేసుకున్నామండి, మూత తీసి ఉడికిందో లేదో అనేది. ఉడికిందండి, ఇంకొంచెం ఉడికితే బాగుంటుంది. మళ్ళీ ఇంకొంచెంసేపు ఉడకనిద్దామండి. చూడండి, ఒకసారి ఇప్పుడు మళ్ళీ మూత తీసి ఒకటి ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత బాగా ఉడికిన తర్వాత చూడండి, ఇప్పుడు చెక్ చేస్తే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు బాగా మామిడికాయ పీస్ అనే ముక్క అనేది బాగా ఉడికిన తర్వాతే మనం బెల్లం వేయాలండి. బెల్లం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఉడక పచ్చిగాని గట్టిగా ఉంటుందన్నమాట. అందుకని ఇప్పుడు ముక్క అనేది, మామిడికాయ ముక్క అనేది ఉడికిన తర్వాతే మనం బెల్లం వేయాలి. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత బెల్లం వేసుకున్నాము. దంచిన బెల్లాన్ని వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మనం బాగా ఈ విధంగా చూడండి కరిగేంత వరకు వండించి ఈ విధంగా వండిస్తే సరిపోతుంది. ఈ విధంగా వండించి ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాము. ఇది ఫైవ్ టు టెన్ డేస్ పాటు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో అయితే ఇంకా ఎక్కువ రోజులే ఉంటుందండి. చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి ఈ రెసిపీ అనేది. Thank you for watching. Please subscribe my channel.